కవితాజీ, రియాన్ శర్మాజీ వీళ్ళిద్దరూ వాళ్ళ లైఫ్ని డెడికేట్ చేశారు ఈ ఫ్యాషన్ షోస్ కోసం. ముంబైలో వీళ్ళు ఫ్యాషన్ షోస్ చేస్తున్నప్పుడు వీళ్ళకి ఒక థాట్ వచ్చింది, మనం ఎందుకు సౌత్ సైడ్ కూడా వెళ్ళి మన మోటోని, మన ప్రోగ్రామ్స్ని ఎందుకు తీసుకువెళ్ళకూడదు? సౌత్లో కూడా చాలా పూర్ పీపుల్ ఉన్నారు, నీడీ పీపుల్ ఉన్నారు, వాళ్ళకి మేము ఏం చేయగలం, ఏం చేస్తే మనం ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం మన షోస్ని. ఒక చీరీ మూమెంట్, ప్రతి ఒక్కరి మనుషుల్లో ఒక సంతోషం వస్తే నవ్వు వస్తుంది, సంతోషం వచ్చినా వచ్చేవి కన్నీళ్ళు, దుఃఖం వచ్చినా కన్నీళ్ళు వస్తాయి. బట్ సంతోషంలో వచ్చే కన్నీళ్ళకు విలువ ఎక్కువ, దుఃఖంలో వచ్చే కన్నీళ్లకు బాధ ఎక్కువ. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు క్యాన్సర్ అనే ఒక ఇప్పుడున్న పరిస్థితుల్లో క్యాన్సర్ ప్రతి ఒక్క ఇంట్లో క్యాన్సర్ అనేసరికి భయపడిపోతాం, బాధపడిపోతాం. ఎందుకంటే ఫైనాన్షియల్గా చాలా పెద్దది అది. ఆ జబ్బు వస్తే మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ట్రీట్మెంట్ చేయగలరు, మన కోసం the best ఇవ్వగలరు. బట్ మనల్ని మనం ఎలా కాపాడుకోవాలనే విషయంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మెంటల్లీ ఒక స్టెబిలిటీ లేక మనం ఇబ్బంది పడిపోయి వీక్ అయిపోతాం. ఇలాంటి కండిషన్స్లో ముంబైలో ఒక షో చేసి క్యాన్సర్ పేషెంట్ని ఆ షోలో ఒక వాక్ చేసి ఆ వాక్ ద్వారా ఇండియాకు ఒక మెసేజ్ ఇచ్చారు వాళ్ళిద్దరిని. వీళ్ళిద్దరిని ఒక క్లాప్స్ కొట్టి మన కరతాళ ధ్వనులతో వాళ్ళని సత్కరించాలి. తనకి చెప్పింది ఏంటంటే, మీరు మీరుగా వాక్ చేయండి, మీ ఒరిజినాలిటీతో వాక్ చేయండి. Then ఆమె వాక్ చేస్తూ విగ్ని తీసేసి ఆ రౌండ్ విన్నర్ అయ్యింది ఆమె. Now She is good. And another women last 15 days back క్యాన్సర్తో చనిపోయింది, but she is also great. ఎందుకంటే వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్నా కూడా వాళ్ళని చూసి, వాళ్ళ వాక్ చూసి, వాళ్ళ అందాన్ని చూసి, అందం మీన్స్ మనసు, సో అభినవాన్ని చూసి ఎంతోమంది నవ్వుకున్నారు, ఆనందపడ్డారు. ఆ మూమెంట్ని బాధలు మర్చిపోయారు. వాళ్ళు చనిపోయే ముందు కూడా అలాంటి మూమెంట్ని వాళ్ళు ఇవ్వగలిగారు ఇంకొక ఇండియన్కి. ఎందుకంటే we are all Indians, మనం భారతీయులు, మనకి కుల మతాలకి అతీతంగా మనం ఉండాలి ఎప్పుడు. మనల్ని మనం ఎన్విరాన్మెంట్, ఈ నేచర్ మనకి ఏమైతే ఇచ్చిందో నేచర్ని మనం అందరం హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మన life span 1 to 100 years, but మనం ఎవరు 100 ఇయర్స్ బ్రతకలేకపోతున్నాం because of pollution. అలాంటి పొల్యూటెడ్ లైఫ్లో కొన్ని రోజులైనా ఒక మూమెంట్ చేయించి ఆ మూమెంట్తో ఒక చీర్, ఒక హ్యాపీనెస్ రావాలని ప్రయత్నం చేస్తున్న కేజీఎం గ్రూప్స్ సౌత్ వచ్చినప్పుడు వాళ్ళని ముందుగా సంగీత గారు, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, తను నా దగ్గరికి తీసుకొచ్చింది. తీసుకురాగానే తన థీమ్ ఏం చెప్పారో కవిత మేడం, ఆ థీమ్ నాకు ఐడియా లేదు, because of I'm brand new for fashion shows. నాకు ఈ ఫ్యాషన్ షోలో ఉన్న థీమే తెలియదు. బట్ వాళ్ళన్న థీమ్ ఏంటంటే service for India.
To do a poster launch. అంటే ఇది చాలా సంతోషంగా ఉంది, and it's our honour and pleasure that Vishwabharat founder Ramesh sir invited us here because we share a same vision, and that vision brought us together here, and we are launching this poster for our upcoming event, Miss and Mrs. India Iconic Diva. ఈ Miss and Mrs. India Iconic Diva మేము వేరియస్ సీజన్ చేసాము వేరియస్ ప్లేసెస్లో, like Mumbai, Goa, and now we're expanding towards south. First time ఈ ఈవెంట్ ఇప్పుడు వైజాగ్ అండ్ ఫినాలే హైదరాబాద్లో చేస్తున్నాము. And this is for a social cause. As I earlier said, this is for aware to create awareness about the cancer and raising funds for cancer, and also say no to plastic. We all know what is happening to our environment. We are the culprits actually, because we are causing a lot of harm to our environment. అందుకనేసి ఈ ప్లాస్టిక్ అని యూజ్ చేయకుండా ఎంత ఎంత పాసిబుల్ అవుతుందో అంత న్యాచురల్ ప్రోడక్ట్స్ యూజ్ చేసుకుని ఆ ఎన్వైరన్మెంట్ని క్లీన్ చేసుకోవాలి.
క్యాన్సర్ అంటే ఏంటి? మన ముందు ఇక్కడ రావడానికి I think 10 years back nobody, ఎవరు క్యాన్సర్ గురించి అంత మాట్లాడే వాళ్ళు కాదు. But now everybody is talking about cancer. అని ఏ టీవీ ఛానల్లో చూసినా some point of time we're talking about cancer, but none of them take it seriously. ఇప్పుడు క్యాన్సర్ అంటే ఏంటి? Why are we talking about cancer? Cancer అనేది, if you look at the numbers, ప్రపంచవ్యాప్తంగా cancer has become the most or one of the leading causes of mortality. అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళలో చూస్తే cancer is one of the main causes.
ఒకప్పుడు ఇంత ఉండేది కాదు, కానీ ఈ మధ్య కాలంలో క్యాన్సర్ ద్వారా చనిపోవడాలు చాలా ఎక్కువగా అయిపోయాయి. దానికి ముఖ్య కారణం ఏంటంటే increase in the number of cancer incidences and also సరిగా వాళ్ళకి ట్రీట్మెంట్ అందకపోవడం అండ్ వాళ్ళకి అవేర్నెస్ తెలియకపోవడం. వాళ్ళకి తెలియకపోవడం వల్ల క్యాన్సర్ దేని వల్ల వస్తుంది, దాన్ని త్వరగా ఎలా గుర్తుపట్టడం, క్యాన్సర్ రాకుండా ఎలా నివారించుకోవచ్చు, ఇలాంటి విషయాలు వాళ్ళకి తెలియకపోవడం వల్ల చాలా అడ్వాన్స్ స్టేజ్లో మా దగ్గరికి వస్తున్నారు. దాని ద్వారా మేము అడ్వాన్స్ స్టేజ్లో రావడం వల్ల మనకు సరైన ట్రీట్మెంట్ పొందక చాలామంది క్యాన్సర్ వల్ల చనిపోవడం జరుగుతుంది. సో దీన్ని ఆపడం కోసం చాలామంది ప్రయత్నిస్తున్నారు and not many people are, so it's not reaching to the masses. So దీన్ని, ఈ విషయాన్ని, అంటే ఈ మధ్య కాలంలో క్యాన్సర్ ఎలా చాలా అర్లీగా డిటెక్ట్ చేయడానికి చాలా విషయాలు వచ్చాయి అండ్ ట్రీట్మెంట్ కోసం కూడా చాలా అడ్వాన్స్మెంట్ జరిగింది. ఈ విషయాలన్నింటినీ కామన్ పబ్లిక్కి, కామన్ మీడియా అంటే కామన్ మ్యాన్కి చేరాలి అనే ఉద్దేశంతో, నోబుల్ కాజ్తో చాలామంది, రమేష్ గారు, they had very noble vision. వీళ్ళందరూ ఏకమై వాళ్ళ వరకు we have to reach, we have to send the message, we have to make sure that the message reaches the local people.
Our environments, health issues. We discuss a lot of, and we do a lot of drives regarding the upliftment of the spirit and to motivate people to take care of themselves. And we tell them that we are there for you. That is our main motive also. And what would I say? It is my extreme pleasure that Mr. Ramesh Garu sir, because of him we are here. And he invited us to come and come together for a cause and to do something nice and to be the part of something bigger. So we talk about this, our beauty pageant, Miss and Mrs. India Iconic Diva, Season 4, 2024, in which the main cause of our event is creating an awareness and aid for cancer and say no to plastic. So when we talk about the cancer, as Dr. Garu has already discussed and said a lot of things, so I'm very least knowledgeable guy because, but the cancer is very, very close to us because we lose a lot of people around us, very dear ones, and this has become the main cause of it. So this drive and my father, I lost my father because of cancer, is very, very close to me. I have seen the suffering, I have seen the everything, and I've seen the motivation that has come through and the way he fight it. So I've seen the fighter in my family. So it gave me that immense motivation to bring up the cause and go and fight for it.
Support చేద్దాం అనుకున్నాను. అది ఎందుకు అంటే, ఆఫ్ కోర్స్ నేను కూడా పార్టిసిపేట్ చేశాను లాస్ట్ టైమ్ 2023.
And I was first runner up platinum category. అప్పుడు ఏంటంటే, అప్పుడు అంత తెలియలేదు, ఫ్యాషన్ అంటే నార్మల్ వాక్ ఇది ఇది అనుకున్నాను. కానీ వాళ్ళ విజన్ నాకు తెలిసి I really was really happy. అందుకని నేను అసోసియేట్ అవుదామని చెప్పి అనుకున్నాను. సో వాళ్ళు సంగీత సౌత్లో చేయాలి అని చెప్పి కవిత చెప్పిన తర్వాత, అరే సౌత్ అంటే ఎక్కడ అంటే, సరే వైజాగ్. ఓ వైజాగ్, నేను పుట్టిన ప్లేస్ ఇది. సో పుట్టింది పెరిగిందంతా విజయనగరం డిస్ట్రిక్ట్, విజయనగరం, సారీ, గరివిడి, విజయనగరం డిస్ట్రిక్ట్.